నేను మీ Krishna Teja and R Keshav Chandra Ramavath అనే మూవీ నిజంగా చాలా మూవీ మాత్రం కేసీఆర్ ఫ్యాన్స్గా లేకపోతే ఒక తెలంగాణ అభివృద్ధిలో నేను కూడా, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ 19-20 ఇయర్స్ నుంచి ఇక్కడే తెలంగాణలో ఉన్నాను కాబట్టి బిఫోర్ ఎలా ఉంది తెలంగాణ, తర్వాత తెలంగాణ రావడము, దాని తర్వాత జరిగిన పరిణామాలు, ఇలా జరిగినప్పుడు అయితే నిజంగా ఎవరైనా హిట్లో ఉన్నప్పుడు, ఎందుకంటే తెలంగాణ ఇచ్చినప్పుడు లేదా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ సినిమా రిలీజ్ చేస్తే ఏమాత్రము ప్రాబ్లం లేకుండా సాఫీగా వెళ్తుంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో కేసీఆర్ గురించి పొగుడుతూ ఒక సినిమా బయటికి వచ్చింది. అది కూడా జబర్దస్త్ రాకేష్ తన సొంత డబ్బులతో తన ఫ్రెండ్స్ సర్కిల్తో అండ్ ఈ సినిమా చేసిన విధానం అయితే కనుక రియల్లీ ఒక కేసీఆర్ అనే కాదు, తెలంగాణ గురించి తను సాంగ్స్ రాసిన ఒక ఇంట్రడక్షన్ చాలు. దీంట్లో ఎంత తను బాగా కష్టపడ్డాడు ఆ సాంగ్ గురించి, ఎందుకంటే తను ఫస్ట్ స్టార్టింగే నేమ్స్ పడేటప్పుడు కావచ్చు, ఒక తెలంగాణ వైభవం గురించి, తెలంగాణ నిజంగా ఒక తెలంగాణ వాడిగా, తెలంగాణ అంటే అభిమానం ఉన్నవాడిగా, కేసీఆర్ అంటే అభిమానిగా తను చేసిన పర్ఫార్మెన్సు అండ్ నిజంగా తను కృష్ణను వాళ్ళ కూతురు కూడా హీరోయిన్గా చేసిన విధానం, అలాగే ఫాదర్గా lohith అండ్ హీరోయిన్ ఫాదర్గా my Madhu, ఇలా all characters different different portrait చేసిన విధానం చాలా బాగుంది. దీనికి డైరెక్టర్గా Garuda Vega Anji, perfect direction, colourful, అందులో మధ్యన మధ్యన ఇన్స్టెంట్గా ఫ్రెండ్స్ రోల్స్ కావచ్చు, రకరకాల క్యారెక్టర్స్లో ధనరాజు మరియు రచ్చరవి వాళ్ళ టీమును జబర్దస్త్ బ్యాచ్ని కావచ్చు, కమెడియన్స్ను వాళ్ళ క్యారెక్టర్స్ను వాడుకున్న విధానం అయితే మాత్రం రాకేష్ సూపర్. అండ్ నిజంగా ప్రమోషనల్ వైజ్ మాత్రం నిజంగా ఒక తెలంగాణలో ఉన్న మినిస్టర్స్ని అందరినీ ఒక తాటికి తీసుకొని రావడము, లేదా జబర్దస్త్ బ్యాచ్ని రోజా గారు, ఇలా రకరకాలుగా అనసూయను వీళ్ళనందరినీ ఒక మూవీని ముందుకు ప్రమోషనల్ వైజ్గా తీసుకొని ఇచ్చిన విధానం, ఎందుకంటే IT దాడుల గురించి తను కామిక్స్ కిట్స్ చేయడము, ఇలాంటివన్నీ కూడా ఒక మూవీని మంచి హైప్ అయితే క్రియేట్ చేశాయి. మూవీ కూడా నిజంగా చూస్తే గనక మనం ఫస్ట్గా బేసిక్గా కెమెరా ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇవన్నీ వర్క్స్ బాగానే ఉన్నాయి. దాని తర్వాత ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది music, RR and songs, lyrical గురించే. ఎందుకంటే మనకు చరణ్ అర్జున్ అయితే కనుక ఒక మంచి థీమ్. తను ఏంటంటే మనకు చాలా విధాలుగా స్పెషల్ సాంగ్స్, ఎందుకంటే నువ్వో రాయి నేనో మనిషి అనే ఒక రాతి గురించి, దేవుడి గురించి ఒక పాటతో హైలైట్ అయిపోయాడు. మిలియన్స్ వ్యూస్. అంతకుముందు కూడా మ్యూజిక్ డైరెక్టర్గా తను హిట్ అయినా కానీ రీసెంట్ టైమ్స్లో మాత్రం ఇలాంటి మంచి మంచి సాంగ్స్ తర్వాత, దాని తర్వాత నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా అనే మంచి వీడియో సాంగ్స్తో మంచి పాపులర్ అయ్యి మంచి సాంగ్స్ ఇచ్చాడు. ఈ రీసెంట్ టైంలో నిజంగా అంత ఫీల్ గుడ్తో కేసీఆర్ గురించి కావచ్చు, తెలంగాణ గురించి కావచ్చు, సంస్కృతిని గురించి కావచ్చు, ఆ ఎలివేట్ చేసిన విధానం అయితే ఆర్ఆర్ పరంగా కావచ్చు, సాంగ్స్ పరంగా కావచ్చు, హ్యాట్స్ ఆఫ్. అండ్ రాకేష్ ఇందులో కష్టం, రాకేష్ వాళ్ళ ఇద్దరి, ఎందుకంటే వాళ్ళ ఇద్దరు భార్యాభర్తల కష్టమే కనిపిస్తుంది సినిమా అంతా కూడా. అండ్ మంచి movie and please watch in theatres. Thank.